Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
సోమవారం డీసీసీ కార్యాలయం కడపలో జరిగిన ప్రెస్ మీట్లో మాజీ పీసీసీ అధ్యక్షులు డాక్టర్ సాకే శైలజానాథ్ మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అమరావతికి మాత్రమే ప్రాధాన్యమిస్తూ రాయలసీమను పూర్తిగా విస్మరిస్తోంది. రాజధానిని అమరావతిగా ముద్రపెట్టే ఏకపక్ష నిర్ణయాన్ని విరమించాలి. శ్రీభాగ్ ఒప్పందం ప్రకారం హైకోర్టును కర్నూలుకు తరలించాలని, కేవలం బెంచ్తో సరిపెట్టకూడదని అన్నారు.
దానికి అనౌన్స్ చేయడమే మీరు ఆ రోజు ఏకపక్షంగా చేశారు. ఏ ప్రాంతంతోనూ మాట్లాడలేదు. శ్రీబాగ్ ఒడంబడిక అన్నది సజీవంగా ఉండే ఒడంబడిక ఈ ప్రాంతాల మధ్య. శ్రీబాగ్ ఒడంబడిక తెలంగాణకు ఆంధ్ర రాయలసీమకు ఉన్న ఒడంబడిక కాదది. ఆంధ్ర ప్రాంతానికి రాయలసీమ ప్రాంతానికి ఉన్న ఒడంబడిక అది. అదొక ఒప్పందం మీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కర్నూలులో మేము హైకోర్టు బెంచ్ పెడతాము అని. మీకు తమాషా కనిపించడం లేదా ముఖ్యమంత్రి గారు? పూర్తి స్థాయి హైకోర్టు నుండి అనేక న్యాయానికి సంబంధించిన ఇన్స్టిట్యూట్స్ అన్నీ అక్కడ పెట్టబెట్టి న్యాయ విశ్వవిద్యాలయం కూడా అక్కడే పెడతామనే స్థాయి నుంచి హైకోర్టు బెంచ్ పెడతాం మేము అని చెప్పే స్థాయి మాట మాట్లాడడం అంటే ఎంత ఘోరంగా రాయలసీమ ప్రాంత వాసుల్ని మీరు అన్యాయం చేస్తూ ఉన్నారో మీకు అర్థం కాలేదా అని అడుగుతా ఉన్నా నేను. ఈ రాయలసీమలో ఏం పెట్టినా సరే తీసుకెళ్తారు మీరు. అనంతపురం ప్రాంతంలో ఎయిమ్స్ పెడదామనుకున్నారు, స్థలం కూడా తీశారు. అవసరానికి రాయలసీమ ప్రాంతంలో ఎయిమ్స్ లాంటి ఆసుపత్రి ఉంటే ఈ రాయలసీమ ప్రాంతంలో ప్రజలకు ఉపయోగపడుతుంది. కానీ మీరు మంగళగిరికి తీసుకెళ్లారు. ఇది ప్రాంతాల మధ్య ఘర్షణ కాదా అని మేము అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు. అంతెందుకు వస్తా వస్తా ఆయన పులివెందుల మీద వచ్చా నేను. పులివెందుల్లో పూర్తి స్థాయిలో కట్టబడ్డ మెడికల్ కళాశాల ఉంది. ప్రైవేట్ కాలేజీ కాదది, ప్రభుత్వ వైద్య కళాశాల, doctor YS Rajasekhara Reddy general hospital. ఆయన చూసే ఆగి దాంట్లో మీరు అడ్మిషన్ లేకుండా మాకు ఇది అవసరం లేదు ఆపండి అని మీరు కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించారు. ఇంతకన్నా దుర్మార్గం ఏదైనా ఉందా అని అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని. ఈ ప్రాంతానికి ఉపయోగపడే కడప జిల్లా, అనంతపురం జిల్లా, అట్లాగే చిత్తూరు జిల్లా కొద్ది భాగం, ఈ ప్రాంతంలో ఉపయోగపడే ఒక మెడికల్ కళాశాల, ప్రత్యేకించి జనరల్ హాస్పిటల్ ఉంటే పూర్తి స్థాయిలో ఎంత బాగా ఉంటుందో మీరు అర్థం చేసుకోలేకపోతున్నారా అడుగుతూ ఉన్నాం. మీకు రాజకీయ విభేదాలు ఉంటే ఉండనివ్వండి, కానీ ఈ ప్రాంత అభివృద్ధి కోసం హాస్టల్ లేవు పెట్టండి, స్టాఫ్ లేదు ఇవ్వండి, డబ్బులు అలా చేయండి. మీ మనసులో దురుద్దేశం ఏంటంటే పులివెందులకి కాలేజీ పెట్టాల్సిన అవసరం లేదనుకుంటున్నా ఉన్నారా, లేక ఈ కాలేజీలు అమ్మేద్దామనుకుంటా ఉన్నారా? మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. తక్షణం రాయలసీమ ప్రజల పక్షాన నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, పులివెందుల మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఈ నిమిషం నుంచే స్టార్ట్ చేసే ప్రయత్నం చేయండి. అవకాశం ఉంది. పెంచిన సీట్ల ప్రకారం కర్నూలు విశ్వభారతిలోను కోనసీమ మెడికల్ కాలేజీలోను సీట్లు మరీ ఫిలప్ చేయండి మెరిట్ ప్రాతిపదికన అని కోర్టులో చర్చలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా దీన్ని కూడా కలపండి, ఆ అల్లూరి సీతారాములు కలపండి, దీంట్లో కలపండి. కొప్పర్తిని నిట్ట నిలువున ఇటు పోతూ మాట్లాడుకునే వాళ్ళం. వచ్చే కాలంలో ఇదంతా కూడా అక్కడ పెద్ద పారిశ్రామిక వాడిగా మారిపోద్ది, స్కిల్ ట్రైనింగ్ సెంటర్గా మారిపోద్ది. మాకు దగ్గర, నా కాన్స్టిట్యున్సీకి దగ్గర ఈ ప్రాంతం అంతా ఇట్లా నా ఎల్లనూరు దాకా వస్తుంది కాబట్టి ఇక్కడ తీసుకెళ్తాం, తీసుకెళ్ళేసాం. చివరికి అనంత ప్రగతి గ్రామీణ బ్యాంకును కూడా మేము తీసుకెళ్తాం. ఏమి దుర్మార్గం ఇది! ఒంగోలు, నెల్లూరు, అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరులో కొద్ది భాగం, అనంతపురం కొద్ది భాగం దాని ఆపరేషన్ ఏరియా. నాకు సరిగ్గా గుర్తులేదు కానీ 3-4 బ్యాంకులు కలిపి దాన్ని ఏర్పాటు చేశారు ఆ రోజున. దాని కార్యస్థానం ఇక్కడే ఉంది, కడపలో ఉంది. మాకెవరికి అభ్యంతరం లేదు, మేము ఎప్పుడు ఆలోచన చేయలే, మాదే అనుకున్నాం. దాన్ని కూడా మేము అమరావతికి తీసుకెళ్తాం. దీని వెనకున్న కుట్ర ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది. మీరెందుకు రాజధాని ఇక్కడ పెట్టడానికి మీరు ఆలోచించరు? ఏం వేరే రాష్ట్రాలు చూస్తున్నాం కదా, ఈ కొన్ని మద్రాస్ ఈడు ఉంటుంది, వాళ్ళ రాష్ట్రం పైదాకా ఉంటుంది, బెంగళూరు మన కొనాన ఉంటుంది, వాళ్ళ రాష్ట్రం అక్కడ మంగళూరు దాకా ఉంటుంది. మరి ఎందుకు ఈ రాయలసీమ ప్రాంతంలో మీరు రాజధాని పెట్టడం గురించి ఆలోచించకూడదు? మీరు అప్పే కదా, మీరు అమరావతిలో కట్టినా అప్పే, రాయలసీమలో కట్టినా అప్పే. కట్టండి, మీ ఇష్టం వచ్చేట్లు మీ జిల్లాలో కట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. లేదు ఒంగోలు, నెల్లూరు, చిత్తూరు, కడప దగ్గర మేము పక్కకుంటాం అనంతపురంలో, ఆ పక్కకి అంత మధ్యలో పెట్టుకోండి. ఆలోచించమని కోరుతా ఉన్నాం. మీరే ఈ ఆలోచనలకి ఆజ్యం పోస్తూ ఉన్నారు, మీరే ఈ ఆలోచనలు మాలో లేవనెత్తున్నారు. మా మౌనాన్ని, రాయలసీమ ప్రాంత ప్రజల మౌనాన్ని మీరు ఏదో అనుకుంటా ఉన్నారు. ఇది లోపల లోపల మరుగుతున్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా. ఏదో ఒక రోజున విస్ఫోటనం జరుగుతుంది.
ఆల్రెడీ శాంక్షన్ అది. ఎన్డీఏ ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారు దయచేసి రాయలసీమ ప్రాంతానికి అన్యాయం చేయబాకండి. మీకు ఇంకా వీలైతే ఒకవేళ మీరు ఇవ్వలేమేమో, నేను అమరావతి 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 అనుకుంటే రాయలసీమలో రెండవ రాజధాని కర్ణాటక బెలగావిలాగా రెండవ రాజధాని పెట్టండి. ఇక్కడ ఒక సెషన్ నడిపించండి. అసలు రాజధాని కోల్పోయిన వాళ్ళం, కర్నూలులో ఉన్న రాజధానిని ఇప్పుడు మీ పుణ్యాన అని చెప్పి ఆ హైకోర్టు కూడా పోయే పరిస్థితుల్లో ఉంది. అన్నీ కోల్పోవడం మా పని కాదు, గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాం. శ్రీబాగ్ ఒడంబడిక దృష్ట్యా ఒక విషయం స్పష్టంగా చెప్పాలి, రాయలసీమ అవసరాలు తీరిన తర్వాత మాత్రమే కృష్ణా జలాలు వాడుకుంటాం, ఉపయోగించుకుంటామని ఆ రోజున మాట్లాడుకున్నారు. తీర్చండి. అక్కడ వచ్చే 300-400 టీఎంసీ నీళ్ళన్నీ కూడా ఆఖరికి అనంతపురం, కర్నూలు, కడప నేలకివ్వండి, అనంతపురానికి ఇవ్వండి. కనుక దీన్ని దగా చేయడం అంటారు ముఖ్యమంత్రి గారు.